హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 20 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ టిప్స్ అన్నీ మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడతాయండి. మనకి మన పనిని తగ్గించి, మన శ్రమను తగ్గించి, మన టైంని సేవ్ చేసే టిప్స్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనకి బట్టలకు పెట్టే క్లిప్పులు ఉంటాయి కదా, ఇవి బట్టలకు మాత్రమే కాకుండా ఇలా కూడా ఉపయోగపడతాయని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. అలాగే ఒక 4 లేదా 3 లేదా 4 క్లిప్పులను అయితే తీసేసుకోండి. దీనికి డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదా, ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసేసి డబల్ టేప్ ప్లాస్టర్ అయితే వేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా వేసేసి తర్వాత ఇప్పుడైతే అన్నిట్లకు వేసేసి
ఇలా అతికించేసుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనకి ఎక్కడ కన్వీనియంట్గా ఉంటుందో డోర్లకు కానీ లేదంటే గోడకైనా సరే, మేకులు మనకి రెంట్ హౌస్లో ఉన్న వాళ్ళకైతే మేకులు కొట్టనివ్వరు కాబట్టి గోడలకైనా ఈ విధంగా డబల్ టేప్ ప్లాస్టర్ వేసుకొని ఇలా అతికించేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది అనమాట. మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. నేనైతే డోర్కి అతికించేసి చూపిస్తున్నా చూడండి. క్లిప్పులు, అలాగే కారువి, బైక్వి తాళాలు, పిల్లల యూనిఫామ్ బెల్టులు, తర్వాత ఐడి కార్డ్స్ ఉంటాయి కదా అవి, అలాగే ఇలా ఇయర్ ఫోన్స్ ఉంటాయి కదా, ఇవన్నీ అతికించుకోవడానికి ఇలా వేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. మన దగ్గర మేకులు లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే సెకండ్ టిప్ చూద్దాం. సెకండ్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ అయితే తీసేసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ అంతా వంట సోడాని అయితే వేయండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపును వేయండి. ఈ రెండింటిని బాగా కలిపేసేయండి. మన ఇంట్లో ఎక్కువగా చీమలు వస్తూ ఉంటాయి, లేదంటే చెదలు పడుతూ ఉంటాయి కదండి గుమ్మాలకి. అలాంటప్పుడు ఈ పొడిని కనుక మనము వేసేసామనుకోండి, చీమలు అనేది అస్సలు రావన్నమాట. చీమలు ఎక్కువగా వచ్చి ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు, మనం ఏ వట్టవి చేసుకున్నా వాటికంతా చీమలు పడుతూ ఉన్నప్పుడు ఇలా కనుక ఎక్కడెక్కడైతే వస్తున్నాయో ఆ ప్లేస్లో వేసామనుకోండి, ఇంకా చీమలు అనేది రావు. ఒక్కొక్కసారి చీమలు అనేది మట్టిని కూడా బయటికి తెస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే ఇలా గుమ్మాలకైతే చెదలు పట్టేసి అలాగే ఇలా రంధ్రాలు పడుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు కూడా ఇలా పొడి కనుక వేసామనుకోండి చెదలు కూడా పట్టవన్నమాట. చీమలైనా ఇవి తిని పొట్ట ఉబ్బి చనిపోతాయి అన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చీమలు కానీ అలాగే చెదల బెడద కూడా ఉండదు, మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసేసుకోండి. ఇలా మూత ఉండే బాక్స్ని అయితే తీసుకోండి. ఇప్పుడు మనము పెరుగు మనకి అర్జెంటుగా కావాలి, బంధువులు ఎవరైనా వస్తున్నారు అన్నప్పుడు ఇలా తొందరగా పెరుగు తోడుకోవాలి అని అంటే ఫస్ట్ అయితే పెరుగుని ఇలా గిన్నెలో వేసేసి కొద్దిగా బాగా స్ప్రెడ్ చేయండి. తర్వాత వేడిగా ఉండే పాలు పూర్తిగా చల్లారకూడదండి, గోరువెచ్చగా కంటే కొద్దిగా వేడిగా ఉండాలన్నమాట.
ఉండే పాలను వేసేసి తర్వాత ఈ విధంగా బాగా కలిపేసేయండి. తోడు వేసాం కదా పెరుగు, అది కలిసిపోవాలి. తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టి కింద కూడా ఒక ప్లేట్ పెట్టి పెట్టడం వల్ల మనకు పెరుగు అనేది తొందరగా తోడుకుంటుంది అనమాట. గంటలు ఒక 2-3 గంటల్లో పెరుగు అనేది తోడుకుంటుంది. మనం రాత్రి నుంచి ఉదయం వరకు పెడితే ఎంత గట్టిగా అయితే తోడుకుంటుందో అంత గట్టిగా అయితే తోడుకుంటుంది. అలాగే ఇలా ఫ్రెష్గా తోడు పెట్టుకున్న పెరుగు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా స్వీట్గా ఉంటుంది అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే ఇలాంటివి నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదా, ఇవి చూడండి ఫ్రెష్గా లేవు, తెచ్చుకున్నప్పటికే కొద్దిగా వాడిపోయి ఉన్నాయి. ఇవి మనం ఇంకా బయట పెట్టేసామంటే 2 రోజులకి మొత్తం పాడైపోతాయి అన్నమాట. అలా కాకుండా ఇలా స్టోర్ చేసుకోండి, ఇంకా మనకి మళ్ళీ 10 డేస్ 15 డేస్ ఉన్నా కూడా పాడవకుండా ఉంటాయి. ఫస్ట్ అయితే ఒకటి కాటన్ నాప్కిన్ కానీ ఏదైనా సరే తడి చేసి ఈ విధంగా తడి క్లాత్లు అయితే ఇలా నిమ్మకాయలు పెట్టేసేయండి. ఇవి రోజుకు ఒకసారి కానీ 2 సార్లు కానీ తడి ఆరిపోయినప్పుడు ఈ విధంగా వాటర్ని అయితే చల్లుతూ ఉండండి. ఇలా చల్లడం వల్ల నిమ్మకాయలు అనేది వాడిపోకుండా ఎండిపోకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఒకవేళ ఇలా వద్దు అనుకుంటే ఇలా అయినా చేయండి. మన రెండు చేతులకి మనకి వంటకు వాడే ఆయిల్ అయితే కొద్దిగా అప్లై చేసుకోండి. తర్వాత ఈ నిమ్మకాయలకైతే ఈ విధంగా పుయ్యండి. ఇలా నిమ్మకాయలు అన్నిట్లకి ఆయిల్ని పూసేసి ఇలా పూసిన తర్వాత ఒక బాక్స్లో కానీ ఒక కవర్లో కానీ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా 20 డేస్ వరకు కూడా నిమ్మకాయలు పాడవకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, అలాగే వాడిపోకుండా ఎండిపోకుండా ఉంటాయి. కానీ ఇలా కవర్లో కట్టిన తర్వాత కంపల్సరిగా ఫ్రిడ్జ్లోనే పెట్టేసేయాలి. ఇలా పెట్టేసుకున్నామంటే పాడవకుండా ఉంటాయి. ఈ రెండు టిప్లో ఏదైనా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనము పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా. కొద్దిమంది పచ్చిమిరపకాయలను ఎక్కువగానే వాడుతూ ఉంటారు, కొద్దిమంది తక్కువగా వాడుతూ ఉంటారు. మేమైతే పచ్చిమిర్చిని అయితే ఎక్కువగా వాడతాం అనమాట. మనము పచ్చిమిర్చి ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఇలా స్టోర్ చేయండి, ఇంకా ఎన్ని రోజులున్నా పాడవవు. చూడండి, ఫస్ట్ అయితే తొడిమెలు అయితే తీసేసేయండి. అలాగే ఆ పచ్చిమిరపకాయలు తొడిమెలు తీసేటప్పుడు దాంట్లో ఏదైనా బాగోలేని ఉంటే, కుళ్ళిపోయినట్టు ఉంటే తీసేసేయండి. ఎందుకంటే ఆ కుళ్ళిపోయిన వాటి వల్ల మిగతావి కూడా పాడైతాయి అన్నమాట. అందుకోసమని ఫస్ట్ వాటిని అయితే నీట్గా తీసేసేయండి. ఇలా తొడిమెలన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక ప్లాస్టిక్ డబ్బా అయితే తీసేసుకోండి. దీంట్లో ఒక టిష్యూ పేపర్ అయితే వేయండి, ఇలా వీడియో చూపిస్తున్నట్లుగా టిష్యూ పేపర్ వేసేసి తర్వాత ఈ విధంగా అన్ని పచ్చిమిర్చిని అయితే వేయండి. ఇలా పచ్చిమిర్చిని అన్నిట్లను వేసిన తర్వాత ఇప్పుడైతే మనమైతే పైన కూడా ఒక టిష్యూ పేపర్ వేసేసి ఇంకా మూత పెట్టేసేయాలి. ఇలా టిష్యూ పేపర్ వేసేసి మూత పెట్టేసామనుకోని, మూత పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసినామంటే 1 మంత్ వరకు కూడా పాడవకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఒక్కొక్కసారి తలుపు అనేది ఇలా కొట్టుకుంటూ ఉంటుంది గాలికి, లేదు అని అంటే పొరపాటున పిల్లలు కానీ మనం అక్కడ డోర్ దగ్గర చేయి పెట్టుకుని నిలబడుకున్నాం అనుకోండి, పిల్లలు వేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి గాలికి వచ్చి టక్కున కొట్టుకుంటుంది అనమాట. ఇంకా చెయ్యి అంతా విపరీతమైన నొప్పి తీస్తూ ఉంటుంది. అలా కాకుండా మనకి ఆ ఇబ్బంది లేకుండా ఉండాలి. అలాగే చిన్నపిల్లలు ఉన్నప్పుడు గడెలు కూడా పెట్టేస్తూ ఉంటారనమాట పిల్లలకు అందుతే. అందుకోసం అలా ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా ఒక క్లిప్ను పెట్టేసి చూడండి, ఇంకా అది ఎంత తలుపు స్పీడ్గా వచ్చి కొట్టుకున్నా కూడా మన చేతులు అక్కడ పెట్టుకుని ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఈ క్లిప్ అనేది తగులుతుంది కాబట్టి ఇంకా ఆ గడి అనేది లోపలి వరకు రాదు, అలాగే మనకు చేతికి తగలదు. తర్వాత మనం గడ పెట్టుకోవాలన్నప్పుడు ఆ క్లిప్ని తీసేసి పక్కన అలా పెట్టేసామంటే సరిపోతుంది. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటివి సోంపు కానీ లేదంటే వాము కానీ ఏదైనా ఎక్కువ స్మెల్ ఉన్నట్టు మనం ఇలా డబ్బాలో పోసి పెడుతూ ఉంటాము. ఇదైతే నేను చాలా రోజులైంది పోసి పెట్టేసి అసలు చూడలేదు, మొత్తం పురుగు పట్టేసింది, దీన్ని చల్లేసాను. తర్వాత ఈ డబ్బాని ఎంత శుభ్రంగా కడిగినా సోప్ వేసి కడిగినా ఆ స్మెల్ అయితే అస్సలు పోవడం లేదనమాట. అలాంటప్పుడు మనం వేరేటివి ఏది పోసినా అదే స్మెల్ వస్తాయి. అలా రాకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక అగ్గిపుల్లనైతే వెలిగించేయండి. తర్వాత అది ఇలా ఆర్పేసేసి ఆ డబ్బాలో వేసేసి మూత పెట్టేసేయండి. ఒక్క 5 నిమిషాలు అలానే పెట్టేసేయండి. తర్వాత మూత తీసేయండి. మూత తీసేస్తే ఇంకా ఆ పొగ అంతా బయటకు పోతుంది. అప్పుడు దాంట్లో ఏ స్మెల్ ఉండదన్నమాట. మనం కొత్త డబ్బా కొన్నప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. దాంట్లో సోంపు వాసన అస్సలు ఉండదన్నమాట. ఏదైనా సరే పచ్చళ్ళ డబ్బాలైనా స్మెల్ వచ్చినప్పుడు ఈ విధంగా చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, 2 టేబుల్ స్పూన్ అంత బియ్యం అయితే తీసేసుకోండి. తర్వాత దీంట్లో ఒక 5 బాదం పప్పులు అయితే వేయండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కాఫీ పొడి, మీరు ఏ కాఫీ పొడి వాడితే ఆ కాఫీ పొడిని అయితే వేయండి ఇలా. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేయండి. ఈ నాలుగిటిని బాగా ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఇది మనకి చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే ఇస్తుందన్నమాట. ఇలా బాగా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడైతే ఈ పొడిని అయితే మనము డబ్బాలు అయితే ఎత్తి పెట్టేసుకోవాలన్నమాట. ఇదంతా ఒకేసారి అయిపోదన్నమాట. ఇది నాకు ఒక 4-5 సార్లకైతే వస్తుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ అంతా ఈ పొడిని అయితే తీసేసుకొని ఒక చిన్న గిన్నెలో వేసేసుకోండి. తర్వాత దాంట్లో 1 టేబుల్ స్పూన్ అంత రోజ్ వాటర్ అయితే వేయండి. ఒకవేళ మన దగ్గర రోజ్ వాటర్ లేకపోతే గులాబీ పూలు ఎండినట్టు ఉంటాయి కదండి, అవైనా మనం ఈ పొడి పట్టుకునేటప్పుడే దాంట్లో వేసేసి మిక్సీ పట్టేసుకొని ఇంకా దాంట్లోకి కలుపుకోవడానికి పెరుగును వేసేసి కలుపుకోవచ్చు అనమాట. నేనైతే రోజ్ వాటర్ వేస్తున్నాను, రోజా పువ్వు లేవని రోజ్ వాటర్ అయితే వేస్తున్నాను. రోజ్ వాటర్ వేసేసి బాగా కలిపేసేసి దీన్ని మన ఫేస్ కనుక అప్లై చేసామనుకోండి, మన ఫేస్ అనేది న్యాచురల్గా చాలా షైనీ షైనీగా అలాగే చాలా గ్లోగా వస్తుందన్నమాట. చాలా మందికి పింపుల్స్ వచ్చేసి దానివి మచ్చలు అయితే ఏర్పడుతూ ఉంటాయి కదా, ఆ మచ్చలు పోవడానికి కూడా ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. ఇలా కనుక మనము వీక్లీలో ఒక 2 టైమ్స్ ఇలా ఒక 1 మంత్ కనుక మనం వాడామనుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మన ఫేస్ చాలా గ్లో అవుతుంది, అలాగే షైనీగా వస్తుంది, అలాగే చాలా స్మూత్గా ఉంటుంది, మచ్చలున్నా తగ్గిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము రెగ్యులర్గా చాకులు, సిజర్స్ ఇలా పీలర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి మనం డైలీ వాడతాం కాబట్టి కొన్ని రోజులకి మొద్దు బారిపోతాయి అన్నమాట. మొద్దు బారిపోయినప్పుడు మనం కట్ చేయాలంటే సరిగ్గా కట్ కావు, మనకి చిరాకు వస్తుంది. అలా కాకుండా ఇలా అయితే చేసి చూడండి, మన ఇంట్లో ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ని అయితే ఈ విధంగా మనకి దీనికైతే ఇలా రుద్దేసేయండి. ఇలా రుద్దడం వల్ల ఇవి మనకి పీలర్స్ కానీ చాకులు కానీ సిజర్స్ కానీ కొత్తగా అయిపోతాయి అన్నమాట. అంటే చాలా షార్ప్గా అయిపోతాయి, మనం ఇప్పుడే కొన్నట్టుగా అయిపోతాయి అన్నమాట. ఇలా మీకు మొద్దు బారిపోయినప్పుడు ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ని ఇలా రుద్ది చూడండి, ఆశ్చర్యపోతారు. ఇంకా దీనికి సానే పట్టించాల్సిన అవసరమే లేదనమాట. చాలా షార్ప్గా ఉంటాయి, మనం కట్ చేయడానికి కూడా ఈజీగా ఉంటాయి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే సేమియా అయితే తెచ్చుకుంటాం కదా. సేమియా ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడు మనం వాడిన తర్వాత మనం ఇలానే పెట్టేసామనుకోండి, చీమలు పడుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి తెల్ల పురుగు పట్టేసి కొద్దిగా స్మెల్ కూడా వస్తాయి. అలాగే మనకి ఏదైనా పురుగులు కూడా పోతూ ఉంటాయి ఇలా కవర్లో పెట్టడం వల్ల. అలా కాకుండా ఇలా అయితే డబ్బాలో పోసేసేయండి. ఫస్ట్ అయితే డబ్బాను శుభ్రంగా కడిగేసి తడి లేకుండా చూసి తర్వాత ఇలా పోసేసేయండి. తర్వాత దీంట్లో స్మెల్ రాకుండా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి, చీమలు పట్టకుండా ఉండాలి అని అంటే 1 టేబుల్ స్పూన్ అన్ని మిరియాలను అయితే వేసేసేయండి. ఇంకా మనకి ఎన్ని రోజులున్నా కూడా పురుగు పట్టదు, చీమలు పట్టవు, అలాగే స్మెల్ కూడా రాదనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఏదైనా వాచ్ కొన్నప్పుడు కానీ, లేదు అని అంటే సెల్ ఫోన్ కొన్నప్పుడు కానీ ఇలాంటి బాక్సులు అయితే వస్తూ ఉంటాయి కదా. మనం వాటిని అయితే ఇంకా వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా అయితే వాడి చూడండి, చాలా ఆశ్చర్యపోతారు. చూడండి, ఫస్ట్ అయితే ఇలా బాక్స్ని అయితే తీసేసుకోండి. లోపల ఏదైనా పేపర్స్ ఉంటే తీసేసేయండి. తర్వాత దీన్ని మనం ఎందుకు వాడతామంటే చెప్తాను. దీనికైతే డబల్ టేప్ ప్లాస్టర్ అయితే వేయండి. మనకి ఇలా వేయడం వల్ల మనకి కిచెన్లో అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత చూడండి, రెండు కావలిస్తే నేనైతే రెండు బాక్సులు ఉన్నాయి కదా, ఒకటైతే వాడుతున్నాను. ఇప్పుడు దీన్ని తీసుకెళ్లి మనకి కిచెన్లో ఎక్కడైతే కన్వీనియంట్గా ఉంటుందో ఆ ప్లేస్లో ఈ విధంగా అయితే అతికించేయండి. ఇలా అతికించేయడం వల్ల మనకి అది బాగా అతుక్కొని పోతుంది. ఇప్పుడు మన దగ్గర ఉండే కుక్కర్ విజిల్స్ ఇలా చాకు కానీ కత్తెర కానీ మనకు కావాల్సినప్పుడు అస్సలు దొరకవు అనమాట. కుక్కర్ అయితే విజిల్స్ అయితే అస్సలు కనిపించవు. అలాంటప్పుడు ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుంది, టైం సేవ్ అవుతుంది, అలాగే వెతుక్కోవాల్సిన పని అనేది ఉండదన్నమాట. చూడండి, లైటర్ కానీ అగ్గిపెట్టె కానీ ఇలా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పుల్క కాల్చుతూ ఉంటాం కదా, ఆయిల్ వేయకుండా పుల్క పొంగుతూ రావాలి అని అంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే పెన్నెం పైన హీట్ చేయండి, కాల్చొద్దు, ఓన్లీ హీట్ అయ్యేటట్టుగా హీట్ చేయండి అంతే. ఇంకా దాని తర్వాత డైరెక్ట్గా తీసేసి ఇలా స్టవ్ పైన వేసేసేయండి. ఇలా మనము డైరెక్ట్గా బర్నర్ పైన వేయడం వల్ల బాగా పొంగుతూ వస్తాయన్నమాట. మనం ఫస్ట్ రుద్దంగానే వేసేసామనుకోండి ఇంత బాగా పొంగవు. అందుకని లైట్గా పెన్నెం పైన కాల్చి తర్వాత ఇలా వేసేసామనుకోండి ఎంత బాగా పొంగుతూ వస్తాయో చూడండి.
అలాగే పొరలు పొరలుగా వస్తాయి, చాలా సాఫ్ట్గా స్మూత్గా కూడా వస్తాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం మిక్సీ జార్ను ఎంత నీట్గా తూడ్చినా కూడా లోపల బ్లేడ్ల దగ్గర అయితే ఎంతో కొంత తడి అయితే ఉండిపోతుంది. మనం ఏదైనా స్టోర్ చేసుకున్నట్టు పట్టుకోవాలంటే ఆ తడి వల్ల పాడైపోతాయి అన్నమాట. కొబ్బరి పొడి, ధనియాల పొడి పడుతూ ఉంటాం కదా, అవి ఎక్కువ రోజులు ఉండేటట్టు పట్టుకుంటాం కాబట్టి తడి ఉండడం వల్ల స్మెల్ వస్తుంది. అలా కాకుండా ఈ విధంగా మనము స్టవ్ పైన అయితే వేడి చేయండి మిక్సీ జార్ని. ఇలా వేడి చేసేసి మనం మిక్సీ అయితే పట్టేసుకోవచ్చు అనమాట. లోపల తడి లేకుండా పోతుంది. ఒకవేళ అలా డైరెక్ట్గా వద్దు అనుకుంటే స్టవ్ పైన పెన్నెం పెట్టేసి ఈ విధంగా బోర్లింగ్ చేసేయండి మిక్సీ జార్ని. ఇంకా మనకి లోపల ఎంత తడి ఉన్నా కూడా పూర్తిగా ఆరిపోయి లోపల బ్లేడ్ల దగ్గర కూడా తడి లేకుండా పోతుంది. మనం స్టోర్ చేసుకున్నట్టు ఇప్పుడు ఏవి పట్టి పెట్టుకున్నా పాడవవు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలా డస్టర్ అయితే ఉంటుంది కదా, ఈ డస్టర్ని మనము వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. కానీ ఇలా చేసి చూడండి ఆశ్చర్యపోతారు. డస్టర్ని అయితే ఇలా కొద్దిగా గ్యాప్ వదులుతా ఇలా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఎందుకు ఉపయోగిస్తాము అని అంటే, మన ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది కదండి, ఫ్రిడ్జ్కు చివరిన డోర్కి అయితే కట్టర్ ఉంటుంది కదా, ఆ కట్టర్ ఇలా రబ్బర్ అంటారు కదా, దీన్ని అయితే మనము నీట్గా క్లీన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. దీన్ని ఇలా లోపలికి చేయి పెట్టి రుద్దలేం కాబట్టి ఇలా డస్టర్ తోటి కనుక, డస్టర్ అంటారా స్పాంజ్ అంటారా మీ ఇష్టం అండి, ఇలా దీంతో కనుక రుద్దామంటే లోపల మురికి అనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట. అలాగే డోర్ను కూడా ఏ దాన్నైనా క్లీన్ చేయొచ్చు. ఇది స్మూత్గా ఉంటుంది కాబట్టి గీతలు పడతాయనే టెన్షన్ కూడా ఉండదన్నమాట. డోర్ అయినా ఫ్రిడ్జ్లో లోపలైనా లేదంటే బయట ఫ్రిడ్జ్ బయట తూర్చాలన్నా కూడా చాలా బాగా పనికొస్తుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనమైతే బుడ్డపప్పులు అయితే తెచ్చుకుంటాం కదా, పల్లీలు అంటారు, బుడ్డపప్పులు అంటారు, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకంగా పిలుస్తారు కదండి. ఈ మనమైతే ఈ పల్లీలను అయితే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి, పాడవకుండా చీమలు పట్టకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ అయితే ఇలా ఒక డబ్బాలు అయితే వేసేసేయండి. తర్వాత ఈ క్వాంటిటీని బట్టి 3 లేదా 4 బిర్యానీ ఆకులు అయితే వేయండి. బిర్యానీ ఆకులు వేసిన తర్వాత ఇంకా మూత పెట్టేసామంటే ఎన్ని రోజులున్నా పాడవవు. ఒకవేళ మన దగ్గర బిర్యానీ ఆకు లేవు అప్పటికప్పుడు అని అంటే కల్లుప్పు ఉంటుంది కదండి, రాళ్ళ ఉప్పు, రాళ్ళ ఉప్పును వేసి పెట్టేసినా కూడా 1 టేబుల్ స్పూన్ అంత రాళ్ళ ఉప్పును వేసేసినా కూడా అస్సలు పురుగు పట్టదు, అలాగే చీమలు పట్టవు, బ్యాడ్ స్మెల్ కూడా, నూనె వాసన రాకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే చపాతీకి అయితే పిండి కలుపుతాం కదా, మనం పిండి ఎంత చూసుకొని కలిపినా పిండి అయితే మిగిలిపోతూనే ఉంటుంది. పిండి మిగిలినప్పుడు మనము ఒక్కొక్కసారి కొద్దిగా ఉంటుంది, ఒక్కొక్కసారి ఎక్కువగా మిగిలిపోతుంది. మిగిలినప్పుడు మనము బాక్స్లో పెట్టేస్తూ ఉంటాము. బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడతాము. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మళ్ళీ దాన్ని తీసిన తర్వాత హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలి అవి రుద్దడానికి, కూలింగ్ తగ్గడానికని. అలా కాకుండా ఇలా ఆయిల్ ప్యాకెట్లు ఉంటాయి కదా, మనం ఆయిల్ వాడిన తర్వాత పడేయకుండా ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా పిండి మిగిలినప్పుడు ఆయిల్ ప్యాకెట్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, పిండి నల్లగా కాదు, గట్టి పడదు. అలాగే ఆయిల్ ఉండడం వల్ల మనము తీసిన వెంటనే చపాతీలు అయితే రుద్దేసుకోవచ్చు, వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, కూలింగ్ తగ్గాల్సిన అవసరం లేదు.
తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, వేస్ట్గా ఆయిల్ ప్యాకెట్లను పడేయకుండా. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనకైతే టమాటానైతే ప్యూరీ చేస్తూ ఉంటాం కదా. టమోటా ప్యూరీకి కానీ పచ్చళ్ళకి కానీ చేసుకోవాలన్నప్పుడు ఒక్కొక్కసారి పైన తొక్కు తీయాలి. తొక్కు తీసుకోవాలన్నప్పుడు మనం డైరెక్ట్గా అయితే అస్సలు తీయలేమన్నమాట. అందుకోసమని ఇలా ప్లస్ సింబల్ని అయితే కట్ చేయండి. తర్వాత దీనికి కొద్దిగా మనం వంటకు వాడే ఆయిల్ అయితే కొద్దిగా అంటే కొద్దిగా అప్లై చేయండి. తర్వాత ఇలా మొత్తం అప్లై చేసిన తర్వాత దీనికైతే ఒక ఫోర్క్ కానీ లేదు అని అంటే ఒక కడ్డీ ఏదైనా ఉన్నా గుచ్చండి. ఇలా నేనైతే ఫోర్క్ అయితే గుచ్చాను అనమాట. ఇప్పుడైతే దీన్ని స్టవ్ పైన డైరెక్ట్ గా వేడి చేయాలన్నమాట. ఎక్కువసేపు అవసరం లేదండి, ఓన్లీ 1 మినిట్ చేసామనుకోండి పైన తొక్కు అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఇలా వేడి చేసామంటే ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత కొద్దిసేపు చల్లారనిచ్చి మనం దీన్ని ఇలా అన్నామనుకోండి మొత్తం నీట్గా పోతుందన్నమాట. చూడండి మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా ఇలా అనంగానే దానికై అదే రిమూవ్ అవుతుంది అనమాట. ఎంత బాగా ఉందో చూడండి. ఇప్పుడైతే తొక్కు తీసిన తర్వాత చూడడానికి గులాబీ పువ్వు మాదిరి ఉంది కదా, ఎంత అందంగా ఉందో. మనకి ఏదైనా టమాటో ప్యూరీ కానీ పచ్చళ్ళకు కానీ చేసుకోవాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి చాలా మంది అయితే ఎంత అన్నం తిన్నా ఏమి తిన్నా చివరిగా ఒక్క ముద్ద పెరుగైనా తినందే కడుపు నిండదు కదా. ఆ లిస్ట్లో నేను కూడా ఉంటానండి. ఎన్ని ఏమి తిన్నా కూడా చివరిన ఒక్క ముద్దనైనా పెరుగన్నం అనేది తినేస్తానన్నమాట. మనం పెరుగును ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండించుకోవాలి, పాడవకుండా ఉండాలి, స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే పెరుగులో ఇలా ఒక చిన్న కొబ్బరి ముక్కనైతే పెట్టేసేయండి. మనకి ఎంత ఎక్కువ పెరుగు మిగిలినా కూడా మనం రోజు తినాలంటే ఇలా ఒక చిన్న కొబ్బరి ముక్క వేసేసి మనం దీన్ని ఫ్రిడ్జ్ లో పెట్టేసామనుకోండి, ఎన్ని రోజుల స్మెల్ రాదు, అలాగే పుల్లగా కాదు, అలాగే ఫ్రెష్గా మనము ఫస్ట్ రోజు ఎలా ఉందో అయిపోయే రోజు వరకు కూడా అలానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనకైతే బూజులు ఎక్కువగా పడుతూ ఉంటాయన్నమాట. బూజులు పట్టడానికి కారణం ఏంటి అంటే సాలెపురుగులు. మరి సాలెపురుగులు రాకుండా చేయాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. సాలెపురుగులు లేకపోతే అసలు బూజులు అనేది పట్టవు కాబట్టి ఫస్ట్ అయితే ఎక్కడెక్కడ బూజులు ఉన్నాయో ఆ బూజులంతా తీసేసేయండి. తర్వాత ఒక బౌల్ తీసుకోండి, దాంట్లో ఒక గ్లాస్ అంతా వాటర్ అయితే వేయండి. ఏ గ్లాస్తో వాటర్ వేసామో అదే గ్లాస్ తోటి పావు గ్లాసు వెనిగర్ కూడా వేయండి. వెనిగర్ కూడా వేసేసిన తర్వాత చూడండి ఈ విధంగా ఈ వాటరు వెనిగర్ రెండింటిని కలిపేసేయండి. కలిపేసేసి ఇప్పుడు దీంట్లో ఒక కాటన్ క్లాత్ అయితే ముంచండి. ముంచేసి ఇప్పుడైతే దీన్ని పూర్తిగా తడి పిండకుండా కొద్దిగా తడి ఉన్నిచ్చేసి ఇలా మనకు బూజులు కర్రకు ఉంటుంది కదండి పొరకకు, దానికైతే ఇలా కట్టేసేయండి. వీలైతే ముడి వేసేసేయండి, లేదంటే ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేయండి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని కావలిస్తే ఇంకా కొద్దిగా అయితే తడి చేసుకోవచ్చు అనమాట. సాలె పురుగులకి ఈ వెనిగర్ వాసన అనేది పడదనమాట. వెనిగర్ కొద్దిగా పుల్లగా ఉంటుంది కదా, అస్సలు పడదు మనకి. ఈ ఈ తడి క్లాత్ తోటి కనుక మనకు బూజులు ఉండే చోట మనం బూజులు తీసేసాం కదండి, ఆ ప్లేస్ లో కనుక ఈ వాటర్ తోటి మనం తడి చేసామనుకోండి, ఇలా మంత్లీలో ఒక 4 టైమ్స్ చేసామనుకోండి, ఇంకా అస్సలు సాలె పురుగులు అనేది ఉండదు, పూర్తిగా తగ్గిపోతాయి. సాలె పురుగులు తగ్గిపోతే బూజులు కూడా తగ్గిపోతాయి. కాబట్టి తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే టిప్పు. ఫస్ట్ అయితే ఒక బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో మనకి ఎంత పిండి కావాలనో, కేజీ అర కేజీ ఎంత కావాలనో అంత పిండిని అయితే పోసేసుకోండి. తర్వాత దీంట్లో తగినంత ఉప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పంచదారను వేయండి. పంచదార వేయడం వల్ల చాలా సాఫ్ట్ గా వస్తాయి అన్నమాట, పొంగుతూ వస్తాయి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ అన్ని పాలనైతే వేయండి. పచ్చి పాలు కానీ కాంచి చల్లార్చిన పాలు కానీ ఏదైనా సరే వేసేసి తర్వాత తగినంత వాటర్ పోసుకుంటూ కలిపేసేయండి. మనకి ఇంటికి ఎవరైనా బంధువులు వస్తున్నారు పూరి చేయాలి అని అంటే చాలా హడావిడి పడుతూ ఉంటాము. అన్ని పూరీలు నేను ఒక్కదాన్ని ఎలా చేయాలి అనుకుంటూ ఉంటాము. అది కాక ఆయిల్ తక్కువగా ఉంది అని కూడా టెన్షన్ పడుతూ ఉంటాము. ఆ టెన్షన్లన్నీ అవసరమే లేదండి. పిండిని కూడా నానబెట్టాలి అనుకుంటూ ఉంటాము. నానబెట్టాల్సిన పని లేకుండా కలిపిన వెంటనే మనమైతే పూరీలను అయితే చేసేయచ్చు. 100 పూరీలనైనా చిటికెలో చేసేయచ్చు అనమాట. అది ఎలా అంటే ఫస్ట్ పిండిని కలిపిన వెంటనే ఇలా మనం నానబెట్టాల్సిన పని లేకుండా, ఒక్క చుక్క ఆయిల్ వేయాల్సిన పని లేకుండా ఇలా రాయి ఉంటుంది కదండి, రోట్లో దంచే రాయి, దాంతో అయితే ఇలా దంచండి. ఇలా దంచడం వల్ల పిండి అయితే చాలా సాఫ్ట్ గా ఒక గంట సేపు నానితే ఎంత సాఫ్ట్ గా అయిపోతుందో అంత సాఫ్ట్ గా అవుతుంది అనమాట. పిండిని ఎక్కువగా మనం చేతితోటి ఒత్తి పిసకాల్సిన పనే ఉండదు. ఈ విధంగా కలిపేసుకోవచ్చు అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, పిండి మనం గంట సేపు నానబెడితే ఎంత సాఫ్ట్ గా అయిందో అంత సాఫ్ట్ గా అయ్యింది చూడండి. ఇలా అయింది కదా. ఇప్పుడైతే దీన్ని మనకి చిన్న చిన్న చపాతీలు కావాలన్నా లేదంటే పూరీలు కావాలన్నా దాన్ని బట్టి పిండిని అయితే తీసుకోండి. చిన్న చిన్న పులకలు కావాలి అని అంటే ఇలా రెండు చేతుల మధ్యలో నుంచి తీసినామనుకోండి అన్ని ఒకే లెవెల్ గా వస్తాయి అన్నమాట. మనం బంధువులు వచ్చినప్పుడు అన్ని ఒకే లెవెల్ గా ఉంటే చూడడానికి బాగుంటాయి కదా, అందుకోసమని మామూలుగా తీసినామంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది. అలా కాకుండా ఇలా చేతి మధ్యలో నుంచి తీసామనుకోండి అన్ని ఒకే లెవెల్ గా వస్తుంది. ఇలా అయినా మనం పుల్క కానీ పూరి కానీ చేసుకోవచ్చు. లేదు అని అంటే చూడండి, మనము ఇంకా 100 పూరీలనైనా చిటికలో ఎలా చేయాలి అని అంటే ఫస్ట్ అయితే మనం కలిపిన పిండి ముద్దనైతే తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా ఒక పెద్ద బాల్ మాదిరి అయితే చేసుకోండి. చేసుకొని ఇప్పుడైతే దీన్ని మనము ఫ్లోర్ పైన, ఫ్లోర్ని నీట్గా తుడిచేసి ఫ్లోర్ పైన అయితే వేసుకొని డైరెక్ట్ గా ఇలా రుద్దేసేయండి. మనం చపాతీ పలక పైన రుద్దాలంటే పెద్దది రుద్దలేం కాబట్టి ఈ విధంగా పిండి వేసుకుంటూ ఇలా అటు ఇటు తిప్పుకుంటూ అయితే రుద్దేసేయండి. ఇలా మనకి ఎక్కువ అవసరం లేదండి, పిండి మనం రాయితో దంచాం కాబట్టి చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఇలా అనంగానే సాగిపోతుంది అనమాట. చూడండి, ఎంత పెద్దగా చేసినా కూడా నిమిషం కూడా పట్టలేదన్నమాట ఇవి మనం చేసుకోవడానికి. ఇంత పెద్దగా రుద్దేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఒక ప్లేట్ కానీ ఒక గిన్నె కానీ ఇలా అంచులు షార్ప్గా ఉండేదైతే తీసుకొని ఒక సైడ్ నుంచి ఈ విధంగా కట్ చేసుకుంటూ రండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కట్ చేయండి. ఇలా చేయడం వల్ల మనకి అన్ని ఒకే లెవెల్గా వస్తాయి. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు మనం పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అలా లేకుండా అన్ని ఒకే సైజు వస్తాయి. అయినా అన్ని ఒకే సైజు వస్తాయి, కానీ మనం ఒకేసారి ఎన్ని పూరీలను చేసామో గమనించండి. మనం ఒక్క పూరి చేసే ప్లేస్లో ఎన్ని పూరీలను చేసామో చూడండి. పిండి కూడా ప్రతిసారి ఉండలు చేసుకోవాల్సిన పని లేకుండా ఒకే ఉండతోటి మనకి ఎన్ని పూరీలు అంటే చేయొచ్చు. టైం సేవ్ అవుతుంది. అలాగే మనకి ఒకేసారి రుద్దడం కూడా మనకి సరిపోతుంది అనమాట. 10 10 సార్లు పిండిని ఉండలు చేసుకొని రుద్దాల్సిన పని లేకుండా శ్రమ తగ్గించుకోవచ్చు. అలాగే మన టైంను సేవ్ చేసుకోవచ్చు. అలాగే ఎంతమంది బంధువులు వచ్చినా కూడా ఎవరితో పని లేకుండా మనం ఒక్కరమే 100 పూరీలైనా చేసేయచ్చు. అలాగే మన ఇంట్లో ఆయిల్ తక్కువగా ఉంది అన్నప్పుడు మనం కడాయిలో పోసి కాల్చామనుకోండి, అవి కడాయిలో ఆయిల్ ఎక్కువగా పడుతుంది, వెడల్పుగా ఉంటుంది కాబట్టి. అలా కాకుండా ఈ విధంగా కుక్కర్లో పోసేసేయండి. కొద్దిగా ఆయిల్ ఉన్నా సరే పూరీలు అనేది పొంగుతూ వస్తాయన్నమాట. చూడండి, నేనైతే తక్కువ ఆయిల్లో ఎంత బాగా పూరీలు అనేది కాలుస్తున్నానో చూడండి. మనకైతే ఎంత తక్కువ ఆయిల్ ఉన్నా సరే ఇంకా టెన్షన్ పడాల్సిన అవసరం లేదనమాట. తక్కువ ఆయిల్లోనైనా మనమైతే పూరీలను అయితే చేసుకోవచ్చు. అందుకోసమని కడాయి కాకుండా ఈ విధంగా కుక్కర్లో కనుక చేసామనుకోండి, తక్కువ ఆయిల్తోనే మనమైతే పూరీలను చేసుకోవచ్చు. అలాగే ఆయిల్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. మనం ఈ ఆయిల్ని ఎక్కువ సార్లు వాడకూడదు కాబట్టి మనం పెద్ద కడాయిలో పోసి చేసామనుకోండి ఆయిల్ మిగిలిపోతుంది. దాన్ని మళ్ళీ ప్రతిసారి వాడకుండా ఇలా చిన్న దాంట్లో కుక్కర్లో పోసేసుకొని చేసామనుకోండి ఆయిల్ కూడా ఎక్కువగా మిగలదు, మళ్ళీ ఆ రోజు వంటల్లోకి వాడుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి మనం ఒక్కరమే 100 పూరీలనైనా ఈజీగా టెన్షన్ లేకుండా చేసేయచ్చు. సో ఇవండి ఈ రోజు 20 రకాల టిప్స్. టిప్స్ అన్ని ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్.